కూటమి ప్రభుత్వ పాలనలో ఎన్టీఆర్ పెన్షన్లు వృద్ధుల జీవితాల్లో వెలుగులు నింపుతుంది అని బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ పేర్కొన్నారు. శనివారం స్థానిక బాపట్ల పట్టణంలోని 29వ వార్డు నాయుడు స్కూల్ వద్ద బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మరాజు పెన్షన్లను పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పాలనలో ప్రతి నెల 1వ తారీఖున క్రమం తప్పకుండా ఉదయం 6 గంటలకే ప్రతి పెన్షన్ పంపిణీదారుడికి వారి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వ పాలన ప్రజలకు కావలసిన సంక్షేమ అభివృద్ధి అందిస్తుందని అన్నారు. ముఖ్యంగా ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని వెంటనే పరిష్కారం లభించే విధంగా కృషి చేస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతుంది అని ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ తెలిపారు. ముఖ్యంగా ఇటీవల వచ్చిన ముంతా తుఫాన్ నేపథ్యంలో జిల్లా SP, collector, municipal commissioner, MRO, Telugu Desam party, BJP, Janasena party నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో ప్రణాళికాబద్ధంగా పనిచేయటం ద్వారా జిల్లాలో ఎక్కడా ప్రాణ నష్టం జరగకుండా పనిచేసిన అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మరాజు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపట్ల పట్టణ మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి, బాపట్ల పట్టణ అధ్యక్షులు గొలపల శ్రీనివాసరావు, బెస్తా కార్పొరేషన్ డైరెక్టర్ చాపా సోమయ్య, నాటక అకాడమీ డైరెక్టర్ మందపాటి ఆంధ్రేయ, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, కూచిపూడి శ్యామ్ సుందర్, శీలం శ్రీనివాసరావు, కారుమూరి అంజనేష్ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఏ ఒక్క నెల 1వ తారీఖు 10 గంటల లోపు పెన్షన్ ఇవ్వకుండా ప్రభుత్వం లేదు, ఇంతవరకు లేదు. దీనికోసం అధికారులు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, భారతీయ జనతా పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఈ అధికారులతో మమేకమై ప్రతి నెల పెన్షన్ 1వ తారీఖు కార్యక్రమంలో పాలుపంచుకోవటం, ప్రతి ఇంటికి వెళ్ళి యోగక్షేమాలు అడిగి తెలుసుకోవటం, ఈ పెన్షన్ కార్యక్రమాలు పుణ్యమా అంటూ అక్కడ ఉన్న సమస్యలు కూడా తెలుసుకుని దృష్టి పెడతాం. ఆ దృష్టి పెట్టి అవన్నీ పూర్తి చేయటానికి ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా ప్రభుత్వ వైఖరికి ప్రజలకి మంచి పాలన అందించాలి. వాళ్ళ సమస్యలు కానివ్వండి, వాళ్ళకున్న ఇబ్బందులు కానివ్వండి మనం తొలగించాలి. ఒక మంచి జీవితానికి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఆ కుటుంబాలకి సహకరించాలి, చేయూతనివ్వాలి అంటూ ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి పని మీద ఒక విజనరీ, చేసే పని తిరిగి ఆ పనిని రోడ్డు మీద కుటుంబాల్లో ఆ పనితీరుని ప్రదర్శించటం, అది ఎడ్యుకేషన్ చేయటం, అధికారుల్ని ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ల ద్వారా అన్నీ తీసుకోవటం. దీనికి ఉదాహరణే మన మొందా తుఫాన్. పాలకులు బాగుంటే అధికార యంత్రాంగం ఎలా పనిచేస్తుంది అన్న విషయంలో నేను మరీ ముఖ్యంగా తెలియజేస్తున్నాను. మా బాపట్ల జిల్లాలో కలెక్టర్ గారు కానివ్వండి, బాపట్ల పట్టణంలో నగర కమిషనర్ గారు కానివ్వండి, ఈ ప్రాంత ప్రతినిధిగా నేను, నాతో పాటు మా కార్యకర్తలు, నాయకులు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలకు అటెండ్ అయ్యి మున్సిపాలిటీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాటర్ని పుల్లీలు బిగించి ట్రాక్టర్లు ఇంజిన్లతో ఎన్నో కాలనీల్లో నీళ్లు తోడించిన పరిస్థితి మనం చూసాం. మనం చూస్తామే కాదు, ఇది మనం చెయ్యాలి, లేదంటే చుట్టుపక్కల దోమలు పెరిగిపోయి ఆరోగ్య పరిస్థితులు దెబ్బతింటాయని టౌన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధ్యక్షులు గొల్లపల్లి శ్రీను గారు కానివ్వండి, సెక్రటరీ ఆంధ్రే గారు కానివ్వండి, మరియు తోడున్న శ్రీను, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా పనిచేసి, ఏమండి మీరు వచ్చి చూడండి ఈ నీళ్లు తోడిస్తున్నామని కమిషనర్లకి ఎప్పటికప్పుడు విషయాలు అందజేసి వాళ్ళ చేత కూడా ఇన్స్పెక్షన్ చేయించి ఈ నీటిలో మునిగిన ప్రాంతాల్ని చక్కదిద్దటం జరిగింది. ఇదివరకు ఒక చెట్టు కొడితే మర్నాడు మధ్యాహ్నం దాకా చెట్టు రోడ్డు మీద పడిపోతే రోడ్డు మీద ఉండే పరిస్థితి. ఆ వర్షంలో చెట్లు తీగిపోగా మర్నాడు డిపార్ట్మెంట్లో మనం అడిగి అడిగి లేదంటే లోకల్కి ఎవరో పక్క తీసేయటం వల్ల జరిగింది. కానీ జోరు వర్షంలో కోట్లు వేసుకుని మిషన్లతో ఎప్పటికప్పుడు చెట్లు తొలగించిన పరిస్థితిని చూసాం. రోడ్లలో ఎక్కడ చెట్లు పడినా ఏ ఇబ్బందులు ఉండకూడదని కొన్ని ప్రాంతాల్లో టైంలీ కరెంట్ ఆపేయటం, మళ్ళీ టైంకి ఇవ్వటం, ఒక్క ప్రాణం కూడా రాష్ట్రంలో పోకుండా, ఒక చిన్న నష్టం, ప్రాణ నష్టం కూడా జరగకుండా చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. దానికి మార్గదర్శకులుగా ఉన్న మాన్యశ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిది అని తెలియజేస్తున్నా. నిరంతరం కలెక్టర్లతో కాన్ఫరెన్స్లు, నిరంతరం కమిషనర్తో కాన్ఫరెన్స్లు, నిరంతరం ప్రజా ప్రతినిధులతో కాన్ఫరెన్స్లు, డిఎస్పి స్థాయి వరకు టెలికాన్ఫరెన్స్లు పెట్టి దశ దిశ తెలియజేస్తూ మళ్ళీ అవన్నీ కూడా మళ్ళీ అప్లోడ్ చేయించుకుని, ఎవరైతే అధికారులు జూమ్ మీటింగుల్లో వీడియో లేకపోతే వీడియో ఆన్ చేసుకోండి, మా ఎదురుగుండా రండి, అని అలా చాలా స్పష్టంగా పనిచేసిన ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఎంత పెద్దగా గౌరవిస్తున్నారు, ఎలా ఆదరిస్తున్నారు అనేది మనకి బయటికి వెళ్తూ ఉంటే తెలుస్తున్నది. ఎలా తుఫానులో ఏం పనిచేశారండి అధికారులు ఈసారి అని వాళ్ళు చెప్పటం బాగా తెలుస్తున్నది. పునరావాస కేంద్రాల్లో భోజనాలతో సహా చాలా పచ్చళ్ళు, రెండేసి పచ్చళ్ళు, లేదంటే సాంబారు, పప్పు, కూర, ఇంటిలో మనం భోజనానికి తలపించేలాగా భోజన ఏర్పాట్లు జరిగినాయి. అలాగే మత్స్యకారులకి ప్రతి వాళ్ళకి 3,000 రూపాయలు జీవో.